Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video. జపాన్లో ఒకతను అతని రిలేటివ్ ఇంటికెళ్ళాడు. అతన్ని పలకరించడానికి అనుకుంటున్నారా? కాదు, ఆ రిలేటివ్ చనిపోయి చాలా ఏళ్లవుతోంది. కానీ అప్పుడప్పుడు ఆ అపార్ట్మెంట్ని చెక్ చేయడానికి ఇతను వెళ్తూ ఉంటాడు. అన్ని సామాన్లు ఉన్నాయా లేవా అని, ఎవరైనా దొంగలు పడ్డారా అని చెక్ చేయడానికి వెళ్తూ ఉంటాడు. అలాగే ఈసారి కూడా ఆ అపార్ట్మెంట్ని చెక్ చేయడానికి ఒకరోజు వెళ్ళినప్పుడు అతను యాజ్ యూజువల్ వీడియో రికార్డింగ్ చేసుకుంటూ వెళ్ళాడు. అప్పుడు అతని వీడియోలో ఒక భయానకమైన దృశ్యం క్యాప్చర్ అయింది. అతను ఆ ఇంటిని మొత్తం ఇన్స్పెక్ట్ చేస్తూ ఉన్నప్పుడు ఒక అద్దం గుండా ఒక మనిషి లాంటి ఆకారం ఇతని వెనకాలే నించునున్నట్టు కనిపిస్తోంది. అది ఎవరు అనుకుంటున్నారా? ఇతని రిలేటివే. చూడ్డానికి కూడా అలాగే సేమ్ టు సేమ్ ఉన్నాడని ఇతను చెప్తూ ఉన్నాడు. అంతేకాకుండా అది రియల్ లైఫ్లో కనిపించట్లేదు, ఓన్లీ మిర్రర్లో కనిపిస్తోంది. మెక్సికోలో ఒక ఫ్యాక్టరీ ముందర సెట్ అయిన సీసీటీవీ కెమెరాలో ఒక రాత్రి ఒక స్ట్రేంజ్ ఇన్సిడెంట్ జరిగింది. అది వీడియోలో కూడా క్యాప్చర్ అయింది. ఆ రాత్రి సెక్యూరిటీ రూమ్లో కూర్చునున్న సెక్యూరిటీ గార్డ్ దీన్ని లైవ్లో గమనించాడు. మళ్ళీ రికార్డ్ అయిన ఫుటేజ్ని తీసి చూస్తే అతను చూసింది నిజమే అని, అతను పడుకుని కల కనలేదని అతనికి అర్థమైంది. నిజానికి అలాంటిదేం క్యాప్చర్ అయింది? ఆ రాత్రి అక్కడ ఏం జరిగింది? రండి మనం ఈ వీడియోలో చూద్దాం.
Descargo nomás, pues.
Sí, ya lo descargué ya.
Hoy, a ver si le vengo a ver con el se cargó. Oh, ya los pillos casi, ya ni pasado los pillos. Bueno, ni siquiera vio el portón. Oh. <laughs> Oh. Ya los pillos casi, ya ni pasado los pillos. Bueno, Ni siquiera vio el portón. Oh.
కెమెరాలో అయితే ఆ ఫ్యాక్టరీది గేట్ కనిపిస్తోంది. ఆ గేట్ దగ్గరికి ఒక మనిషి లాంటి ఆకారం వచ్చింది. అక్కడికొచ్చే వరకు అది మనిషి అనుకుందాం, కానీ అక్కడి నుంచి అది గేట్ గుండా అలాగే లోపలికి నడుచుకుంటూ వచ్చేసింది. అంతేకాకుండా కాస్త దూరం నడిచే వరకు అది పూర్తిగా ఫామ్లో ఉండి తర్వాత అది ట్రాన్స్పరెంట్గా మారిపోయి ఒక్కసారిగా మాయమైపోయింది. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అదే ఫ్యాక్టరీ సరౌండింగ్స్లో మళ్ళీ ఇలాంటిదే ఇంకొక ఇన్సిడెంట్ జరిగింది. అది కూడా అక్కడ సెట్ అయిన సీసీటీవీ కెమెరాలో క్యాప్చర్ అయింది. దాన్ని కూడా మనం ఒకసారి చూద్దాం.
Dios mío. ¿Está bien?
అక్కడేం జరిగిందో మీకు అర్థమైందా? ఉన్నట్టుండే ఒక మనిషి లాంటి ఆకారం ఆ లైట్ దగ్గర ప్రత్యక్షమయ్యాడు. మళ్ళీ కొన్ని అడుగులేసి ఒక్కసారిగా మాయమైపోయాడు. ఇది జరిగిన తర్వాత ఆ ఫ్యాక్టరీ హాంటెడ్ అయిందని, అక్కడే ఎవరైనా యాక్సిడెంట్లో చనిపోయి ఇంకా దయ్యమయ్యి అక్కడే తిరుగుతున్నారేమో అని చాలామంది రకరకాలుగా కమెంట్ చేసి వాళ్ళ ఒపీనియన్స్ని తెలియచేస్తున్నారు. దీని గురించి మీకేమనిపిస్తుంది? దీని గురించి మీ థాట్స్ ఏంటి? మీరు కూడా కిందున్న కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో వచ్చి వన్ ఆఫ్ the Arab కంట్రీస్లో రికార్డ్ అయింది. ఏ కంట్రీ అనే విషయం గ్యారంటీగా తెలీదు. ఒకతను రాత్రిపూట అతని షాప్లో పనిచేసుకుంటూ ఉన్నప్పుడు అతని షాప్కి ఒక కస్టమర్ అయితే వస్తుంది. కానీ చూడ్డానికైతే అది మనిషిలాగా కనిపించదు. అది చూడ్డానికి ఎలా కనిపిస్తుందో, అక్కడికొచ్చి ఏం చేసిందో రండి మనం ఈ వీడియోలో చూద్దాం.
آه.
ليش فتحت ديوان؟
اي
ليش ما تفتح أي شيء ثاني؟
مش خلاص.
أشتبه أنا ملاك، أشتبه ما شيء.
ولا ما فيش والله
كم تشتي زلط؟
خلاص ولا حاجة.
لا تشتبه.
طيب حاضر.
خاطرك.
الله
من مات عليك؟
ها؟
من مات عليك؟
ولا واحد.
خاطرك.
والله
أشتي زلط.
ما بيشتغل ما عاد مزوج.
خاطر.
يا والله ماشي.
بيت الأربعين.
طيب.
لو طالع علي لو الباب موجود عندك.
طيب حاضر.
దీన్ని చూస్తుంటే మనిషిలాగా అనిపిస్తోందా? నాకైతే మనిషిలాగా అనిపించట్లేదు. ఎందుకంటే ఆ లేడీ స్కిన్ కలర్ అయితే చాలా పేల్గా ఉంది. అంటే చనిపోయిన ఒక డెడ్ బాడీ లాగా కనిపిస్తోంది. అంతేకాకుండా చాలామంది ఆ లేడీ కాళ్లని గమనించారు. అవి చూడ్డానికి మనిషి కాళ్లలాగా లేవు, అవి ఏవో జంతువు కాళ్లలాగా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఆ లేడీ అడిగిన ప్రశ్నలు మీకు అర్థమయ్యాయా?
భయపడకు, ఇక్కడ ఎవరైనా చనిపోయారా? నాకు డబ్బు కావాలి. ఎవరైనా చనిపోయారా? నాకు డబ్బు కావాలి. నీకేమైనా కావాలా? భయపడకు. ఇలాంటి ప్రశ్నల్నే రిపీట్ చేస్తూ ఉంది. కానీ తన ఉద్దేశాన్ని చూస్తుంటే తనకు డబ్బు అవసరం లేదనిపిస్తోంది. మాటలు కలపడానికి ఒక బెగ్గర్లాగా యాక్ట్ చేస్తున్నట్టుగా అనిపిస్తోంది. ఇది ఒక జిన్ అని చాలామంది వాళ్ళ ఒపీనియన్స్ని చెప్తూ ఉన్నారు. ఫ్రాంకో అనే ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఒక శ్మశానాన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. మెక్సికోలో అదే చాలా పెద్ద శ్మశానం. అక్కడికి అతను చాలాసార్లే వెళ్ళాడు. ఇప్పటివరకు అతను చాలా దయ్యాల్ని కూడా క్యాప్చర్ చేశాడు. మళ్ళీ ఇంకొక రోజు మళ్ళీ అదే శ్మశానానికి వెళ్ళి మళ్ళీ ఇంకొక దయ్యాన్ని క్యాప్చర్ చేశాడు.
I'm going to see if I could just come to this area here. If you guys recognize it, that's the... I just heard something up here. I don't even know what the hell I just heard. It was right over here. It sounded like something fell or something. What the hell is that? That's the tomb. Hola? What the? I legit just saw something staring at me right there from the tomb. Hola? It was sticking its head out. Just don't run at me. Hola? I'm gonna turn on my flashlight because I can't see. I literally just saw something sticking something out right here. Holy shit. Here, I'm gonna use my other camera so you guys could have a more wider angle. There we go. I'm not going in here. I'm just gonna put the camera inside because this thing in here is actually really disgusting. But this is where, oh my god, it smells like strong sulfur.
See, that's one area. And this is the other. I don't know.
ఆ శ్మశానం చుట్టూ అతను తిరుగుతూ ఉన్నప్పుడు ఒక గ్రిల్ వెనకాల నుంచి ఒక చిన్న అబ్బాయి మెరుస్తున్న కళ్ళనేసుకుని ఫ్రాంకోనే చూస్తూ ఉన్నట్టు కనిపించింది. కాసేపట్లోనే అది కిందకి తగ్గి వెనక్కెళ్ళిపోయింది. ఫ్రాంకో ఎంత ఫాలో చేసుకుని లోపలికెళ్ళినా కూడా ఆ అబ్బాయి మళ్ళీ ఎక్కడా కనిపించలేదు. ఫ్రాంకో ప్రకారం ఇదే అబ్బాయి ఇంతకు ముందు కూడా చాలాసార్లు ఫ్రాంకోకి కనిపించాడంట. సేమ్ టు సేమ్ ఇలాగే ఫ్రాంకోని చూస్తూ ఉంటాడు. ఫ్రాంకో ఆ అబ్బాయిని చూసి ఫాలో చేసుకుని వెళ్తే మళ్ళీ ఆ అబ్బాయి ఎక్కడా కనిపించడు. ఒకతను అతని మౌంటైన్ బైక్ నేసుకుని ఒక ట్రయల్కెళ్లాడు. అది మొత్తం ఫారెస్ట్ ఏరియానే ఉంటుంది. కానీ ట్రయల్లో అతనికి కొన్ని ఎముకలు దొరుకుతాయి. వెళ్తూ వెళ్తూ అతనికి బోన్స్ దొరుకుతూనే ఉంటాయి. అలాగే కంటిన్యూ చేసుకుని వెళ్తూ ఉన్నప్పుడు అతను ఒక ప్లేస్కి రీచ్ అవుతాడు. అక్కడ ఒక చిన్న కేవ్ కనిపిస్తుంది. అక్కడే అతనికి ఒక స్కేరీ ఎక్స్పీరియన్స్ కూడా జరుగుతుంది.
I got a pretty good idea. I can see some stuff up here by these rock formations. So it's possible that it could be over here. We may never know though, until we check. I had to drive quite a bit away to go to my buddy's house, and then it was a bike ride away to get to where I'm at right now. There's just a bunch of bones scattered. It's like a trail just leading me. That was a bone I just broke. Bro, is that my fork?
No.
What? Hello?
No.
Why is that?
No.
Hello? What the hell? Bro, I don't care about my bike. <laughs> Hello? Is anybody there? I don't know, dude. Am I just hearing things? Hello? What the Yep, nope, I'm good.
అతను ఆ బోన్స్ని ఫాలో చేసుకుంటూ వెళ్తే ఒక చిన్న కేవ్ ఎంట్రన్స్ కనిపించింది. అక్కడే చాలా బోన్స్ కూడా కొలేట్ అయి ఉన్నాయి. అంతేకాకుండా ఆ లోపల నుంచి హెల్ప్ హెల్ప్ అని సౌండ్స్ కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఎవరో లోపల నుంచి మాట్లాడుతూ ఉన్నారు. అతను భయపడి కాస్త దూరం పారిపోయి మళ్ళీ వెనక్కొచ్చి ఇంకోసారి చెక్ చేద్దామని ట్రై చేసినప్పుడు ఒక బోన్ని ఆ కేవ్ లోపలికి త్రో చేసినప్పుడు మళ్ళీ అదే బోన్ని లోపల నుంచి ఎవరో బయటికి విసిరేస్తారు. అప్పుడే అతనికి అర్థమైపోయింది ఏమాత్రం అక్కడుంటే అతనికి డేంజర్ అని. అందుకనే అక్కడి నుంచి అతను పారిపోయాడు. ఏదేమైనప్పటికీ అంత చిన్న కేవ్ లోపల మనిషి దూరడానికి ఛాన్సే లేదు. అయితే అక్కడేం జరిగింటుందంటారు? అక్కడేముంది అంటారు? 2023లో నికోల్ అనే ఒక లేడీ ఒక వీడియోని రిలీజ్ చేసింది. తన ఇంట్లో సెట్ అయిన సీసీటీవీ కెమెరాలో ఈ వీడియో రికార్డ్ అయింది. అంతేకాకుండా తన ఇంట్లో తన ఒక తమ్ముడుంటాడు. అతనికి ఒక చాలా విచిత్రమైన హాబీ ఉంది. చాలా పాతకాలం నాటి బొమ్మలు అతను కలెక్ట్ చేస్తూ ఉంటాడు. అవి హాంటెడ్ అయ్యాయని ఈ లేడీ అభిప్రాయపడుతోంది. ఈ లేడీ ప్రకారం ఆ రోజు రికార్డ్ అయిన వీడియోలో ఒక దయ్యం లాంటిది క్యాప్చర్ అయిందని తను చాలా కాన్ఫిడెంట్గా చెప్తోంది. ఒక రాత్రి నికోల్ ఒక సీసీటీవీ కెమెరాని సెట్ చేస్తూ ఉన్నప్పుడే ఆవిడ బ్రదర్ అయితే ఒక రూమ్లో కూర్చునున్నాడు. అనుకోకుండా ఈ వీడియో అప్పుడే రికార్డ్ అయింది. నికోల్ తమ్ముడు ఒక రూమ్లో కూర్చుని ఫోన్ చూస్తూ ఉన్నాడు. అతని వెనకాల ఒక గోట్ లాంటి ఆకారం వచ్చి అతని షోల్డర్ మీద కాసేపు పాస్ చేసి మళ్ళీ వెనక్కెళ్ళిపోయింది. నికోల్ కూడా దీన్ని కళ్ళారా చూసింది. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయింది. ఇవి ఒక రకమైన దయ్యాలని వెస్టర్న్ పీపుల్ నమ్ముతారు. అంతేకాకుండా సాటిన్స్ కూడా ఇవే ఆకారాల్లో ఉంటాయని కూడా నమ్ముతారు. దీన్ని చూసిన తర్వాత నికోల్కైతే గ్యారంటీగా తెలిసిపోయింది ఆ ఇంట్లో దయ్యముందని, ఆ ఇల్లు హాంటెడ్ అయిందని, తన ఇంటిని ఏదో సాటిన్ అంటుకునుందని. ఈ వీడియోని కూడా ఒక ఇంట్లోనే రికార్డ్ చేయబడింది. ఆ ఇంట్లో కూడా చాలా రోజుల నుంచి కొన్ని యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. అందుకనే వాళ్ళ ఇంట్లో కొన్ని సీసీటీవీ కెమెరాస్ని సెట్ చేసినప్పుడు ఒకరోజు పట్టపగలే ఒక దయ్యం లాంటి ఆకారం చెయ్యి కనిపించింది. అది వీడియోలో క్యాప్చర్ అయింది. ఒక రూమ్ డోర్ అయితే దానికదే క్లోజ్ అయింది. కానీ మీరు జాగ్రత్తగా గమనిస్తే ఆ డోర్ కింద ఒక చెయ్యి లాంటిది బయటకొచ్చి ఆ డోర్ని కిందనికా లాగి ఆ డోర్ని క్లోజ్ చేసేసింది. ఆ టైంలో ఆ ఇంట్లో ఎవరూ లేరంట. అంతేకాకుండా ఆ చేయిని జాగ్రత్తగా గమనిస్తే అది బ్లాక్ కలర్లో ఉండి సగం ట్రాన్స్పరెంట్గా కనిపిస్తోంది. చాలా మంది ప్రకారం ఇది ఏదో ఒక పారానార్మల్ ఎంటిటీనే అని చాలా ఖచ్చితంగా చెప్తూ ఉన్నారు. దీని గురించి మీకేమనిపిస్తుంది? ఇది పారానార్మల్ ఎంటిటీనేనా లేదా వేరే ఏదైనా లాజికల్ ఎక్స్ప్లెనేషన్ ఉందా?
ఈ వీడియో మలేషియాలో ఉన్న ఒక హాస్పిటల్ లోపల రికార్డ్ అయింది. అక్కడ సెట్ అయిన సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయింది. ఒక ఐసీయూ రూమ్లో ఒక సాయంత్రం చాలా స్కేరీ ఇన్సిడెంట్ జరిగింది. అది ఏంటనేది నేను చెప్పడం కంటే మీరే చూడండి.
Seriusan ya Allah. Astagfirullah. Astagfirullahaladzim. Astagfirullah. La ilaha illallah. Astagfirullah.
ఒక చిన్న బాబు లాంటి ఆకారం ఆ హాస్పిటల్ బెడ్ పక్కనే నించునున్నాడు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే అక్కడున్న మనుషులందరూ ఆ బాబు గుండా నడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ ఆ బాబు గుండానే నడుచుకుంటూ వాపసు వస్తున్నారు. అంటే వాళ్ళెవ్వరికీ అక్కడ ఒక చిన్న బాబున్నాడనే విషయం తెలియదన్నమాట. నిజానికి అక్కడ నిజమైన బాబు లేడు, కానీ అదొక పారానార్మల్ ఎంటిటీ లాగా కనిపిస్తోంది. అది ఒక డార్క్ షాడో లాగా కనిపిస్తోంది. ఇంకో షాకింగ్ న్యూస్ ఏంటంటే ఈ వీడియో ఎప్పుడైతే రికార్డ్ అయిందో అప్పుడే ఆ బెడ్లో ఉన్న పేషెంట్ కూడా చనిపోయాడంట. అండ్ ఆ పేషెంట్ వయసు అండ్ సైజ్ కూడా ఈ వీడియోలో డార్క్ షాడో ఫిగర్ ఏదైతే కనిపిస్తుందో అంతే ఉంటుందంట. సో ఈ బ్యాక్ స్టోరీ తెలుసుకున్న తర్వాత అక్కడ ఏం జరిగిండొచ్చు అనే విషయం మీకే అర్థమై ఉంటుంది. జపాన్లో ఒకతను అతని యాన్సెస్ట్రల్ ప్రాపర్టీని విజిట్ చేశాడు. చాలా సంవత్సరాల తర్వాత అక్కడికెళ్ళిన ఇతనికి ఆ రాత్రి ఒక షాకింగ్ విజువల్ కనిపిస్తుంది. అక్కడ ఒకప్పుడు ఇతని నాన్నమ్మ అండ్ తాత ఉండేవారంట. కానీ చాలా సంవత్సరాల ముందు వాళ్ళిద్దరూ చనిపోయారు. అక్కడికెళ్ళిన ఇతనికి ఆ రాత్రి స్పైన్ చిల్లింగ్ విజువల్ ఒకటి కనిపిస్తుంది. దాన్ని చూసిన తర్వాత అతను అక్కడి నుంచి ఒక్కసారిగా పారిపోవడం స్టార్ట్ చేస్తాడు. చాలా క్రీపీగా కనిపించే లేడీ ఆ స్టేర్ కేస్ కింద ఉన్నట్టుండే ప్రత్యక్షమైపోయింది. దాని హెయిర్ అయితే బ్లాక్గా ఉంది, ఫేస్ అయితే పూర్తిగా పేల్ కలర్లో ఉంది. అంతేకాకుండా కళ్ళు పూడ్కుపోయాయి, అంటే కళ్ళు లేవన్నమాట. దీన్ని చూసిన వెంటనే అతను ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడి నుంచి పారిపోయాడు.
ఈ వీడియోలో ఒక ఫ్యామిలీ మొత్తం సాయంత్రం పూట సరదాగా టైం స్పెండ్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్లలో ఒక చిన్న పాపకి విండో గుండా ఏదో కనిపిస్తుంది. అప్పుడే భయపడి తన నాన్న దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్పింది. అప్పుడు తన నాన్న ఏం చూశాడో, ఏం రికార్డ్ చేశాడో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం.
What?
Somebody's in the window. Keep window.
No, there's not.
We heard a ticking clock.
Don't go, don't go nowhere. Stay right here.
ఒక ఏలియన్ లాంటి ఆకారం విండో గుండా వీళ్ళని చూస్తూ ఉంది. చూడ్డానికైతే ఖచ్చితంగా అది మనిషి కాదు, ఏలియన్ అని గ్యారంటీగా చెప్పొచ్చు. దీని తర్వాత అతను బయటికెళ్ళి ఎంత వెతికినా కూడా ఈ ఆకారం మళ్ళీ ఎక్కడా కనిపించలేదు. సో ఇది ఏలియనే అని మీకు కూడా అనిపిస్తోందా? కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.